N today న్యూస్కు స్వాగతం. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం విస్సన్నపేట మండలం నర్సాపురం గ్రామంలో జరిగిన గ్రామ సభలో శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు మాట్లాడుతూ నర్సాపురం నాయకుడు బుడ్డయ్యని, నర్సాపురానికి ముద్దుబిడ్డ బుడ్డయ్యని కొనియాడారు. జై బుడ్డయ్య, జై జై బుడ్డయ్య అనే నినాదాలతో సభను హోరెత్తించారు. రాజకీయాల్లో ఊరు మీద పడి బ్రతికే వాళ్ళని చూశాం, కానీ ఊరు కోసం బ్రతికే మనిషి బుడ్డయ్యని పొగడ్తలతో ముంచెత్తారు.
జై బుడ్డయ్య గారు, జై బుడ్డయ్య గారు, జై బుడ్డయ్య గారు. సాధారణంగా రాజకీయాల్లో ఊరు మీద పడి బతికే వాళ్ళని చూసాం, కానీ ఊరు కోసం బతికే వాళ్ళు అక్కడక్కడ ఉంటారు. అలాంటి వాళ్ళు చాలా అరుదైన వ్యక్తి, నర్సాపురం ముద్దుబిడ్డ, నర్సాపురం సర్పంచ్ ఎవరైనా, విస్సన్నపేట ఎంపీపీ ఎవరైనా, విస్సన్నపేట జడ్పీటీసీ ఎవరైనా, లేదా తిరువూరు ఎమ్మెల్యే ఎవరైనా, నర్సాపురం నాయకుడు అంటే ఎవరు? అది కేవలం పని ద్వారా వస్తుంది తప్ప, త్యాగాల ద్వారా వస్తుంది తప్ప, ప్రజా జీవితంలో ప్రజలతో ఉంటేనే వస్తుంది తప్ప మరో రకంగా రాదని ఈ సందర్భంగా నిన్న 2 రోజుల క్రితం గ్రామ సభ గురించి సమాచారం రాగానే నన్ను తిరువూరు శాసనసభ్యునిగా ఏదో ఒక చోట గ్రామ సభలో పాల్గొనాలని అడిగినప్పుడు నర్సాపురం వస్తానని నేనే చెప్పాను. నర్సాపురంలో వస్తాను అని నాకు తిరువూరులో దగ్గరగా ఎక్కడన్నా గ్రామాలు చెప్పకుండా నర్సాపురంలో గ్రామ సభకి నేను హాజరవుతానని చెప్పాను. తర్వాత నేను మిగతా గ్రామాల్లో జరుగుతున్న గ్రామ సభ ఫోటోలు ఇప్పుడే వాట్సాప్ గ్రూపుల్లో చూస్తున్నాను. ఆ సభల్లో చాలా పలసగా జనం ఉన్నారు, చాలా తక్కువ మందితో సభలు జరుగుతున్నాయి. దానికి కారణం ఏంటో నేను కాసేపట్లో చెప్తాను. కానీ నరసాపురంలో మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ముందుకు రండి, అందరు ముందుకు రండి, అందరు ముందుకు రండి, అందరు ముందుకు రండి. ఇటువైపు ఉన్న వాళ్ళు కూడా అందరు ముందుకు రండి, అందరు ముందుకు రండి. ఇంకా వెనకున్న వాళ్ళు కూడా.